హలో అండి, welcome back to my channel Ricky's World. విలేజెస్లో ఇల్లులు ఎంత స్పేషియస్గా ఉంటాయో చూపిద్దామనేసి నేను అత్తమ్మ వాళ్ళ ఇంటిని అయితే మీకోసం హోమ్ టూర్ చేస్తున్నాను, చూడండి. వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, అది మా ఇంటి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లోంచి లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్లో ఇలా కట్టెలు పొయ్యి మంటేసుకోవడానికి ఒక చిన్న రేకుల షెడ్లా అయితే ఉంది. రైట్ సైడ్లో ఇలా బట్టలు ఉతుక్కోవడానికి, గిన్నెలు తోముకోవడానికి అలా చిన్న బండలు అయితే వేసుకున్నారు. ఇక్కడ టూ డ్రమ్స్ కనిపిస్తున్నాయి కదా, మనకి టౌన్లో మున్సిపాలిటీ వాటర్ వస్తాయి కదా, అలాగే విలేజ్లో కూడా పంచాయతీ వాటర్ వస్తాయి. ఆ వాటర్ పట్టుకోవడానికి ఆ డ్రమ్స్ అనమాట. మోటార్స్ కూడా ఉన్నాయి, కాకపోతే ఇంకా వచ్చిన వాటర్ వేస్ట్ ఎందుకు అవ్వాలి అనేసి ఆ డ్రమ్స్లో అయితే పట్టుకుంటారు. ఇంక ఇక్కడ బ్లూ డోర్ ఉంది కదా, అది వాష్రూము. ఇదంతా పంచ, అదే వరండా అలా అంటారు కదా, అదనమాట. ఇంక ఇది మా కిచెను. కిచెన్ చూసారా ఎంత పెద్దగా ఉందో, ఎంతమంది వచ్చినా కూడా వంట చేసేటప్పుడు తిరగడానికి అట్లా ఇరుకు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇది ఫ్రిడ్జ్ అట్లా. మామూలుగా టౌన్లో సిటీస్లో అయితే కిచెన్లో ఒక మనిషి ఉంటే ఇంకో మనిషి వెళ్ళడానికి కూడా కష్టంగా ఉంటుంది, అంత ఇరుగ్గా ఉంటుంది. ఇంకా ఈ విలేజెస్లో ఎక్కువ స్పేస్లోనే కట్టుకుంటారు. ఇంకా వంటగది పక్కన ఇలా ఒక చిన్న సందులా ఉంటుంది, ఇంటి వెనక్కి అలా వెళ్ళడానికి. పక్కన స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ కింద ఒక చిన్న రూమ్ వస్తుంది కదా, మామూలుగా మనం స్టోర్ రూము అలా అనుకుంటాము. కాకపోతే విలేజెస్లో ఏంటంటే వడ్ల కొట్టు అంటారు. అంటే వడ్లు అట్లా బియ్యము లేకపోతే ఇంకేమన్నా కూడా పండించుకుంటారు కదా రైతులు, అందులో వేసుకోవడానికి అనమాట. ఇక్కడ అత్తమ్మ వాళ్ళు వడ్లు కొనుక్కుంటారనమాట రైతుల దగ్గర నుండి. సంవత్సరానికి ఒకటిన్నర సంవత్సరం టూ ఇయర్స్కి అట్లా సరిపడా వడ్లు అయితే కొనుక్కొని రూమ్లో అయితే స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు ఆడించుకుంటారు. ఇంక ఇది ఇంకా మెయిన్ ఇల్లు అనమాట. ఇది మొత్తం మాకు హాలు. ఇప్పుడు చలికాలం కాబట్టి అత్తమ్మ వాళ్ళు మంచాలు లోపలే వేసుకొని పడుకున్నారు. ఎండాకాలం అయితే బయట వరండా చూపించాను కదా, అక్కడ పడుకుంటారు. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇది ఉయ్యాలు హాల్లో ఉండేది. ఇంకా మా చిన్నోడు దాన్ని తీసేసి క్లాత్తో కట్టమన్నాడు అనేసి ఇంకా అత్తమ్మ తీసి రూమ్లో పెట్టయితే చీరతోటి అక్కడ కట్టింది ఉయ్యాలు. ఇది మొత్తం ఒక బెడ్రూమ్ అనమాట. ఇది చిన్న బెడ్రూమ్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా లింక్, ఆ లింక్ దనమాట ఆ ఉయ్యాలు. కాకపోతే చిన్నోడు కోసం తీసి అక్కడ పెట్టింది అత్తమ్మ. ఇంక ఇది పూజ గది, తర్వాత చూపిస్తాను. ఇంకా హాల్లో ఇవన్నీ షెల్ఫ్లు అనమాట, టీవీ ఇంకా షోకేస్ లాగా. ఇంకా పైన కనిపిస్తున్నారు కదా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ మామయ్య, శివ వాళ్ళ పెద్దమ్మ అనమాట ఈ పక్కున్న ఆమె. ఇగో ఇది బయట కృష్ణుడు ఉంటాడు. బయట ఒక చిన్న స్టూల్ వేసి అయితే రాధాకృష్ణుడి విగ్రహం పెట్టింది. ఇక్కడ లోపలంతా పూజ గది ఇలా ఉంటదన్నమాట. ఇంకా పూజ గది నుంచి ఇంకా పక్కనకు వస్తే ఇంకా అటు సైడ్ ఒక బెడ్రూమ్ చూపించాను కదా, ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇది కొంచెం పైన ఉంటుంది కాబట్టి ఇది కొంచెం పెద్ద బెడ్రూము. ఇంకా పైన అన్ని గిన్నెలు వాడని ఉంటాయి కదా, పెద్ద పెద్ద డేక్షాలు, పెద్ద పెద్ద దబర్లు అవన్నీ ఇంకా పైన పైన పెట్టేసి ఉంటుంది. ఇవన్నీ షెల్ఫ్లు. ఇంకా అత్తమ్మ మామయ్య ఉంటారు కాబట్టి ఇంకా షెల్ఫ్లు అన్నీ ఖాళీగానే ఉంటాయి. వాళ్ళకున్న బట్టలు బీరువాలో పెట్టుకుంటారు. ఇంకా ఏమన్నా డైలీ యూజ్వి అట్లా ఏమన్నా కొన్ని ఇక్కడ పెట్టుకుంటారు. ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఇది నా మ్యారేజ్ అప్పుడు అమ్మ వాళ్ళు తీసిచ్చారనమాట డ్రెస్సింగ్ టేబుల్.
ఇంకా మేము ఊరెళ్ళడానికి లగేజ్ మొత్తం ప్యాక్ చేసి పెట్టుకున్నాం ఇక్కడ. ఇది వాష్రూము, అటాచ్డ్ వాష్రూము, కాకపోతే ఇక్కడ యూస్ చేయమన్నమాట మామూలుగా.
ఇందాక బయట ఒక వాష్రూమ్ చూపించాను కదా, ఆ వాష్రూమ్నే యూజ్ చేస్తాం. ఈ వాష్రూమ్ని అయితే అస్సలు యూజ్ చేయము.
ఇంకా అత్తమ్మ వాళ్ళు టూ బెడ్రూమ్స్లో ఇలా షెల్ఫ్లకి మిర్రర్ పెట్టుకోవడానికి అయితే ఇలా ఈ షేప్లో పెట్టారనమాట, ఫ్యూచర్లో పెట్టుకోవచ్చులే అనేసి. ఇంకా బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తే హాల్లో ఈ ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయన్నమాట. మా మ్యారేజ్ అప్పుడు అత్తమ్మ వాళ్ళు దిగినవి. ఇది మా మ్యారేజ్ అప్పుడు మా ఫ్యామిలీ ఫోటో అనమాట, టోటల్ ఫ్యామిలీ. శివ వాళ్ళ నాన్నమ్మ మధ్యలో కూర్చోండేది, ఆమె చనిపోయింది. ఇంకా ఇంట్లో అయితే రూమ్స్ అన్నీ అవే అనమాట. ఇంకా బయటకు వస్తే ఇందాక చూపించాను కదా డ్రమ్స్ పెట్టి అటు సైడ్ అనమాట, ఇది రైట్ సైడ్ మొత్తం. అత్తమ్మ వాళ్ళు ఇంట్లోకి కావాల్సిన కూరగాయలన్నీ ఆర్గానిక్గా పండించుకొని అయితే తింటారనమాట, ఎటువంటి మందులు వేసుకోకుండా చాలా బాగా పండించుకుంటారు. విలేజెస్లో ఎక్కువ స్పేస్ ఉంటుంది కదా. చూడండి ఆకుకూర, మా సైడ్ చిర్రాకు అంటారు, ఇక్కడ హైదరాబాద్లో కోయి కూర ఏమేమిటియో దొరుకుతాయి. ఈ చిర్రాకు మాకు ఇక్కడ దొరకదు. ఇవన్నీ ఇవన్నీ క్యాలీఫ్లవర్ చెట్లు అనమాట. క్యాలీఫ్లవర్ త్రీ మంత్స్కి అయితే వస్తాయి. ఇవి ఈ చెట్లు వేసి జస్ట్ వన్ మంతే అయిందంట, ఇంకా పూత కూడా రాలేదు. ఆ పక్కన మొత్తం వంగ చెట్లు అనమాట. వంకాయలు ఇప్పుడు వస్తున్నాయి, కొన్ని ఉన్నాయి. ఇంక ఇటు సైడు కొన్ని మిర్చి చెట్లు వేసున్నది. మళ్ళీ ఇవన్నీ టమాటా నారేసిందనమాట. ఇక్కడ టమాటాలు కూడా బాగా కాస్తున్నాయి. అక్కడ టమాటాలు కాపుకొచ్చున్నాయి, కానీ ఇక్కడ చిన్న చిన్న టమాటాలు అవి అయిపోయేటప్పటికి ఈ టమాటాలు వచ్చేస్తాయి అన్నమాట. ఇవి అయిపోయేటప్పటికి మళ్ళీ పక్కన కూడా వస్తాయి. మూడు దగ్గరలు వేసింది అత్తమ్మ. ఇంక ఇవి రోజా చెట్లు, బంతి చెట్లు, దేవునికి పూలు పెట్టుకోవడానికి కూడా ఇవన్నీ రోజా చెట్లు అనమాట. రోజా చెట్టు దగ్గర కూడా ఏదన్నా ఒక టమాటా అట్లా కట్ చేసేటప్పుడు పడేస్తాం కదా, ఎక్కడ చెట్లు వస్తే అక్కడ మాత్రం మళ్ళీ చేసుకుంటూ ఉంటుంది కర్రలు పెట్టుకొని అట్లా. ఇవన్నీ బంతి చెట్లు, జామ చెట్టు కూడా అనమాట. అత్తమ్మ వాళ్ళు పూజ కోసం పువ్వులు కొనాల్సిన అవసరం లేదు, వంట కోసం కూరగాయలు కొనాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లోనే పండించుకుంటారు. ఇంకేమన్నా చిన్న చిన్నవి అవసరమైనవి మాత్రం కొనుక్కుంటే సరిపోతుంది. అత్తమ్మ ఇక్కడ బట్టలు ఆరేస్తూ ఉందన్నమాట. ఇంకా అలాగే డ్రమ్స్కి పక్కన గుబురుగా ఉంది కదా మల్లి చెట్టు. సమ్మర్ వచ్చిందంటే అసలు పూలు కొయ్యడానికి చచ్చిపోతాము, అన్ని పూలు పూస్తాయి. ఇక్కడ కూడా వంగ చెట్లు కొన్ని వేసింది, అవి సరిగా రాలేదు. బెండ చెట్లు కూడా వేసింది, అటు సైడ్ ఉన్నాయి కానీ అవి సరిగా రాలేదు. ఇది అల్లం చెట్టు అంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అల్లం చెట్టుని. మీలో ఎంతమందికి అల్లం చెట్టు తెలుసో కామెంట్ చేయండి. అత్తమ్మ వాళ్ళు చెట్లకి జస్ట్ ఎరువులు వేస్తారు, అంతేకాని ఎటువంటి మందులు అయితే వేయరు, ఆర్గానిక్గానే పండించుకుంటారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఇవన్నమాట బెండ చెట్లు. అంటే సరిగా రాలేదు, ఒక్కోసారి బాగా వస్తాయి. ఇంకా విలేజ్లో ఎలా ఉంటుందో తెలుసు కదా, మన ఇంట్లో వంకాయలు ఉన్నాయంటే పక్కింట్లో బెండకాయలు ఉంటాయి, ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. కానీ మనకి సిటీల్లో అలాంటివి ఏమీ కుదరవు కదా. విలేజ్లో ఏమైనా రిలేషన్షిప్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు మా విలేజ్లో మా ఇల్లు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much.